హాయ్ అండి, welcome to Sandy vibes. మొన్నే మా బాబు బారసాల అయింది కదా, అప్పుడు నేమ్ రివీల్ చేశాం కదా, అదే ఇది. వాడి పేరు గియాన్ అగస్త్య.
ఆ రోజు బారసాల రోజు చాలా gifts వచ్చాయి. అందులో చాలా వరకు డ్రెస్సులు వచ్చాయి.
ఎన్ని వచ్చాయో చూడండి. వీటిలో చాలా వరకు గోల్డ్ ఇంకా వెండి బట్టలు అయితే చాలా ఉన్నాయి. ఇవన్నీ అయితే ఎప్పుడు వేస్తానో వాడికైతే లేదు. ఒకసారి ఇవన్నీ ఓపెన్ చేసి చూడాలి ఎలా ఉన్నాయో ఏంటనేది ఒకసారి చూద్దాం. ఫస్ట్ అయితే నేను బెంగళూరు నుంచి అన్నయ్య వదిన గిఫ్ట్ అయితే పంపించారు. ఫస్ట్ అయితే నేను అది ఓపెన్ చేస్తాను. వాళ్ళు రాలేకపోయారని చెప్పి గిఫ్ట్ ఆన్లైన్లో పంపించేశారు. సో అది నేను ఓపెన్ చేస్తాను ఫస్ట్ అయితే. ఓ ఇంకా మెసేజ్ కూడా ఉంది. ఇదిగో అని మామ అండ్ మమ్మత్త. గిఫ్ట్ ప్యాకింగ్ అయితే మాత్రం చాలా బాగుంది. ఏదో గోల్డ్ ఐటమే. ఓ ఆ నేమ్తో చేసింది, వాడి నేమ్ ఇది.
మేము ఏం పేరు పెడుతున్నామనే ముందుగానే తెలుసు వాళ్ళకి.
ఇదైతే చాలా బాగుంది గియాన్ అనే పేరుతో. ఫస్ట్ ఫస్ట్ వీడి పేరుతో వచ్చిన ఐటమ్ అయితే ఇదే. వదిన ముందుగానే అడిగింది ఏం పేరో చెప్పండి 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 అంటే సరే అని చెప్పి చెప్తే అది ముందుగానే వాళ్ళు తయారు చేసి పెట్టేసినట్టున్నారు. ఫస్ట్ ఫస్ట్ గిఫ్ట్ చాలా బాగుంది కదా. ఇంకా నెక్స్ట్ ఇవన్నీ గోల్డ్, మీకు తర్వాత చూపిస్తాను లేండి. ఇదంతా గోల్డ్ వెండినా. ఎక్కువైతే వాడికి మొలతాడు చాలా వచ్చాయి. ఇదేమో సంధ్య కంగ్రాచులేషన్ రమేష్ మాయ అని చెప్పి మా రిలేషన్ మాకు మామయ్య తను తీసుకొచ్చారు. వావ్, చాలా బాగుంది కదా, ఎంత క్యూట్గా ఉందో మెరుస్తుంది. ఓ ఇవన్నీ ఎప్పుడు వేస్తారు, చాలా బాగుంది కదా ఇది, చాలా క్యూట్గా ఉంది. ఇది ఇంకా ఇది లీలా అని మా ఇంటి పక్కనే ఉంటారు, తను తీసుకొచ్చినట్టుంది. ఒక వెండి గ్లాస్ ఇది. ఇంకా ఈ గిన్నె, ఇవి రింగ్ ఏమో మా అక్క తీసుకొచ్చింది. ఒక రింగ్ వీడికి చిన్న రింగ్, క్యూట్గా ఉంది ఈ చిన్న రింగ్. దీంట్లో వీడికి అన్నప్రాసన అన్నం పెట్టచ్చు. ఇది గిన్నె. ఇంకా అలాగే ఎన్ని బట్టలు బట్టలు ఇదేమో ఎవరు వచ్చారు, మహాలక్ష్మి బైపీసీ అంటే నా ఫ్రెండ్ అయితే కూడా, నా ఇంటర్ క్లాస్మేట్. ఓ ఇది మనం తీసుకుందాం అనుకున్నాం కదా, ఇదైతే ఇది మేము మొన్న ఒకసారి ఏవో తీసుకో వీడికి డ్రెస్ తీసుకోవడానికి వెళ్ళినప్పుడు అప్పుడు అనుకున్నాం ఇలాంటిది ఒకటి తీసుకుందాం అని చెప్పి. నేను అదే వచ్చింది. ఎలా ఆన్ చేయాలి?
ఇదైతే నేను ఎగ్జాక్ట్ అనుకున్నాను తీసుకుందామని చెప్పి, ఇది నాకు చాలా నచ్చింది. ఇది మేమిద్దరం మొన్నే అనుకున్నాం, సునీ నేను కూడా, ఎలా అయినా ఇది ఒకటి తీసుకుందాం అని చెప్పి. ఇంకా అప్పుడు మర్చిపోయి ఇంకా అలా వచ్చేసాం. Thank you మహా, ఇది నేను కొందాం అనుకున్నాను కానీ నువ్వే తీసుకొచ్చేసావు, thank you. ఇవైతే పేరు లేదు, ఎవరో తీసుకొచ్చారు. ఓ ఇదేమో కోట్ అనుకుంటాను అబ్బా. వీడికి ఇది ఇప్పుడు అప్పుడే కాదు, కొంచెం పెద్ద అయ్యాక వేసినా పర్వాలేదు. వీడికి ఒక వన్ ఇయర్ ఎవరో కొంచెం తెలివిగానే ఆలోచించి తీసుకొచ్చారు.
వీళ్ళ వీళ్ళెవరో తెలుగు ఆలోచించు.
ఒక వన్ ఇయర్ వరకు వన్ ఇయర్ టూ ఇయర్స్ వరకు వేయొచ్చు. ఇదైతే చాలా బాగుంది ఇది. ఇంకా ఏ ఓపెన్ చేద్దామో తెలియట్లేదు ఇన్ని బట్టలు ఉండడం వల్ల. ఇంకా చాలా వరకు అప్పుడు పేర్లు రాయలేదు, సో ఏంటో తెలియట్లేదు. అబ్బా ఈ డ్రెస్సులు చూస్తుంటే అన్ని విడిగా తీసుకొచ్చారు, మాకు కూడా తీసుకొచ్చారు, బాగుంది అనిపిస్తుంది. చూడు ఎంత బాగున్నాయో. ఇది కూడా కొంచెం పెద్దగానే ఉందిలేండి, ఇది వన్ ఇయర్ టూ ఇయర్స్ వరకు వేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగున్నాయి కదా. బా ఈ డ్రెస్ చూడు, అన్నీ ఎక్కువ కోట్ టైప్ ఎక్కువ వచ్చినట్టు ఉన్నాయి. నేను ఇప్పుడు ఓపెన్ చేసిన మూడు కూడా కోట్లే, ఎక్కువగా అన్ని కోటే. ఎంత క్యూట్ క్యూట్గా చిన్న చిన్నగా ఎంత బాగున్నాయో. ఇంకా ఓ ఇది భలే ఉంది కదా క్యూట్గా. ఈ డ్రెస్లన్నీ అయితే గాయత్రి అని నా ఫ్రెండ్, తన ఫంక్షన్కి రాలేనని చెప్పి ముందుగానే వచ్చి డ్రెస్సులు తర్వాత వీడి చేతికి వెండి కడియాలు తీసుకొచ్చింది. ఆ వెండి కడియాలు నేను తర్వాత చూపిస్తానే. ఈ డ్రెస్లో ఒక నాలుగు ఒక డ్రెస్ అయితే నేను బారసాల రోజు మస్ ఈవినింగ్ వేసేసాను కూడా, తన ముందే తీసుకొచ్చింది. అవి అయితే ఇంకా బాగున్నాయి క్యూట్గా. ఇంకా ఎవరెవరో చాలా వరకు పేర్లు లేవు అబ్బా. ఇవన్నీ నేను ఎప్పుడు వేస్తాను చూడండి ఎంత బాగున్నాయో. అందరూ విడిగా తీసుకొచ్చే కన్నా మాకు కూడా తీసుకురావచ్చు కదా బట్టలు. డ్రెస్సులన్నీ వీడి కోసమేనా? ఓ క్యూట్గా ఏదో చిన్న డిబ్బా. వీటన్నిటితో నేను పెద్ద షాప్ పెట్టుకోవచ్చు. చిన్న చిన్న క్యూట్ క్యూట్గా ఉన్నాయి తెలుసా ఇవన్నీ, చాలా బాగున్నాయి. Thank you thank you so much అబ్బాయి ఇచ్చిన వాళ్ళందరికీ, ఇచ్చిన వాళ్ళు నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ thank you thank you so much. ఎందుకంటే మిగిలిన వాళ్ళకి నేను ఓ ఇది ఎవరో రెండు డ్రెస్సులు పంపించారు ఇవైతే. ఓ నేను నెక్స్ట్ ఒక టూ త్రీ ఇయర్స్ వరకు వీడికి బట్టలు తీయాల్సిన అవసరం లేదనుకుంటా. ఎన్ని బట్టలు ఉన్నాయో, పెద్ద పెద్ద కోటు. ఇంకా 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 ఇవి చూసి వావ్ ఎంత క్యూట్గా చిన్న చిన్నగా ఎంత బాగున్నాయో అన్నీ కూడా. ఒకసారి ఆపు.
పర్లేదా?
షర్ట్, ఇంకా ప్యాంట్. అందరూ ఒక్కొక్కటి కూడా కాదు, రెండు జతలు తీసుకొచ్చేసారు. ఇవన్నీ నేను ఎప్పుడు వేస్తాను చెప్పండి, తీసుకొచ్చిన వాళ్ళైనా. ఇన్ని డ్రెస్సులా? ఇవైతే ఇవి నాకు బాగా ఐడియా ఉంది, ఇది ఎవరు తీసుకొచ్చారో. ఇవి వెం వెంకటరమణ వాసి వదిన అని చెప్పి వాళ్ళు తీసుకొచ్చారు. ఎందుకంటే నేను తెచ్చినప్పుడు చూశాను. వీడి కోసం కాలరు, ఇంకా ఇంకేదో ఉంది. ఓ ఓహో జీపు. వాటితో పాటుగా వీళ్ళు డ్రెస్ కూడా తీసుకొచ్చారు. అన్నీ కూడా కాటన్, ఎప్పుడైనా వేసుకోవచ్చు. డ్రెస్సులు అన్నీ కూడా చాలా బాగున్నాయి డ్రెస్సులు. Thank you అన్నయ్య వదిన. ఎవరు అసలు చాలా వరకు ఎవరు పేర్లు రాయలేదు. సో ఎవరు తీసుకొచ్చారో ఏంటో అన్నది మాకైతే కరెక్ట్గా తెలియడం లేదు. బాగున్నాయి కదా వీడికి, ఎంత చిన్న చిన్నవి ఎంత బాగున్నాయి. ఇవన్నీ నేను వాష్ చేసేసరికి, వాష్ చేసి వేయాలి కాబట్టి ఇవన్నీ వాష్ చేసేసరికి అవుతుంది అనుకుంటాను. వీళ్ళు ఎవరో చాలా డ్రెస్సులు ఉన్నాయి ఇందులో. క్యూట్గా బా, ఇది కొంచెం పెద్ద అయ్యాక వేయవచ్చులండి. ఏదో మెరుస్తున్నాయి ఈ బట్టలు. ఇంకెవరి పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి ముందు ముందు చాలా పండుగలు వస్తున్నాయి కదా, పండగలకు కూడా మేము తీసుకోవాల్సిన అవసరం లేదేమో ఈ బట్టలు ఏవి కూడా. ఇదైతే ఇది బాగుంది కదా, చిన్నగా క్యూట్గా. నాకైతే ఈ కలర్ కూడా చాలా నచ్చింది, చాలా బాగుంది. ఇది ఎవరు తీసుకొచ్చారు చాలా వరకు పేర్లు తెలియక నాకు తెలియట్లేదు ఎవరు తెచ్చారు ఏంటి అనే విషయం. సారీ అబ్బా, పేర్లు రాయక పేర్లు రాయకపోవడం వల్ల తెలియట్లేదు. బాగున్నాయి కదా ఇవి. ఇంకా ఈ డ్రెస్ అయితే నాకు ఐడియా ఉంది, ఎందుకంటే ఇది పద్మ అని నా ఫ్రెండే తను తీసుకొచ్చింది. అంటే తన తన కవర్ మీద తన పేరు ఉండడం వల్ల నాకు ఐడియా వచ్చింది, తనే తీసుకొచ్చింది. అబ్బా వావ్, మంచి మంచి బాగా ట్రెడిషనల్గా ఉంది డ్రెస్ అయితే. ఓ వీడి కోసం చిన్న కండువా కూడా, వావ్ బాగుంది కదా. ఇంకా అలాగే ఇంకా ఏమి ఏం ఓపెన్ చేయాలో అర్థం కావట్లేదబ్బా. ఎవరు ఈ డ్రెస్ అయితే నాకు ఐడియా ఉంది, దీన్ని మా పెద్దబాబు తీసుకొచ్చింది. వీడి కోసం చిన్న టోపీ కూడా ఉంది. వావ్, చిన్న టోపీ. దీని దీంతో పాటు ఒక వెండి మొలతాడు కూడా తీసుకొచ్చింది నేనైతే ఈ డ్రెస్తో పాటు. ఇంకా అలాగే చాలా మంది తీసుకొచ్చారు కానీ వాళ్ళు ఇదే తీసుకొచ్చారు అని కన్ఫర్మ్గా చెప్పలేము, ఎందుకంటే వాళ్ళు ఏం తీసుకొచ్చారు అన్నిట్లో కలిసిపోయాయి కాబట్టి. కొన్ని కొన్ని అయితే నాకు కొంచెం ఐడియా ఉందా ఈ కవర్లు ఉండడం వల్ల ఇది తీసుకొచ్చారు ఇది అని చెప్పి అప్పుడు చూసినప్పుడు. ఓ ఇదైతే చూడండి అసలు వీడికి ఇవన్నీ ఎప్పుడు వేస్తారో నాకు తెలియట్లేదు అసలు. ఒక ఎన్ని ఇయర్స్ వరకు వేయాలి అసలు, ఎన్ని ఇయర్స్ వరకు అసలు మేము బట్టలే కొనాల్సిన అవసరం లేదు అసలు. ఇంకా అలాగే ఓ ఓ ఇందులో ఏంటో రెండు డ్రెస్సులు ఉన్నాయి, ఎవరు తీసుకొచ్చారో తెలియదు. అయితే చాలా బాగున్నాయి అబ్బా. ఏ దీంట్లో కూడా క్యాప్ ఉంది, క్యాప్, చిన్న చిన్న షార్ట్, ఇంకా అలాగే బనియన్, ఇంకా అలాగే దీంతో పాటు ఒక కోట్ కూడా ఉంది. వావ్, ఇది నాకు తెలిసి ఒక త్రీ ఇయర్స్ త్రీ ఇయర్స్ వరకు త్రీ ఫైవ్ ఇయర్స్ లోపు వరకు వేసుకోవచ్చు అనుకుంటాను. వీళ్ళెవరో చాలా తెలివిగా ఇప్పుడు ఇవన్నీ ఎలా వేయరు కదా అని చెప్పి వేసుకొచ్చినట్టున్నారు. ఒక ఫైవ్ ఇయర్స్ వరకు వేసుకురావచ్చు వేసుకోవచ్చు ఇదైతే. ఓ షూట్
Factory.
ఇంకా అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కటి కాదు, రెండు మూడు తీసుకొచ్చారు. సో అందువల్ల ఏది ఎన్ని డ్రెస్సులు చాలా ఎక్కువ అయిపోయాయి బాగా. ఓ
Night dress.
Nice, బాగుంది కదా ఇది.
Night dress.
Night dress night dress దీని కాళ్ళు కూడా ఉంది దీన్ని.
ఇదండి విషయం. చూసారుగా నా ముందు కవర్లు ఉన్నాయో, బ్యాగులు ఉన్నాయో, బట్టలు ఉన్నాయో అసలు నాకే అర్థం కాలేదు ఎన్ని ఉన్నాయో. Thank you, thank you so.